తెలంగాణలో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్య ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన సినీ కళాకారులే ఆయన ఇష్టపడతారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఏదో ఆయన తెలంగాణ కాదు, తెలంగాణ ద్రోహి ఇలా మాట్లాడి ఆయన్ని కించపరిచే వ్యక్తిత్వాలు చాలా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళందరినీ మీరు గమనించాలి. ఎందుకు వాళ్ళందరూ ఆ మాటలు మాట్లాడతారో తెలుసా? అలా రెచ్చగొడితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తారు, అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వస్తే ఆయనతో కలిసి ఫోటో దిగుదామని. దానికోసం ఎప్పుడైతే ఇలా రెచ్చగొడుతూ ఉంటే ఒకరోజు పవన్ కళ్యాణ్ గారు వస్తారు, అప్పుడు ఆయనతో ఫోటో దిగొచ్చని ఇలా ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. అవే మీరు పట్టించుకోకండి. పవన్ కళ్యాణ్ గారు ప్రాంతీయ విభేదం చూసే వ్యక్తి అయితే ఆ రోజు వరదలు వచ్చినాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతి పల్లెటూరికి పంచాయతీకి లక్ష చొప్పున 400 పంచాయతీకి 400 లక్షలు అంటే 4 కోట్లు ఇచ్చారు. ఇక్కడ తెలంగాణకు 2 కోట్లు ఇచ్చారు. అక్కడ ఎక్కడైనా ఆయన ప్రాంతీయ విభేదాలు చూసారా? తెలంగాణ అంటే ఆయనకి రెండు ఒకటే. మీరు చూస్తే కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర ఫస్ట్ అక్కడ ఆశీర్వాదం తీసుకుని ఆయన ప్రచారం మొదలెట్టాడు. మొన్న కూడా అక్కడ 35 కోట్లు ఆల్మోస్ట్ నిధులు కేటాయించారంటే ఈ పర్టికులర్ తెలంగాణ అనే చెప్పుకునే నాయకులు కనీసం అప్పుడు వరదలు వచ్చినప్పుడు వాళ్ళ జేబుల్లో నుంచి డబ్బులు ఏమైనా తీసారా? ఈ తెలంగాణ అనే చెప్పుకునే నాయకులు ఎవరైనా తీసారా? తెలంగాణ కాదు అంటున్నారు చూసావా, అలాంటి పవన్ కళ్యాణ్ గారే తీసి ఇక్కడ డబ్బులు ఇచ్చారు, 2 కోట్లు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు అనే ఒక పవర్ఫుల్ వ్యాక్సిన్ ని వాళ్ళు 10 సంవత్సరాలు టెస్ట్ చేశారు. టెస్ట్ చేసిన తర్వాతే నమ్మారు, 100% నమ్మారు. ఇప్పుడు ఆ పవర్ఫుల్ వాక్సిన్ మన తెలంగాణకు వస్తుంది కాబట్టి ఇంకా మీరు టెస్ట్ చేయక్కర్లేదు, గ్లాస్ కనపడితే గుద్దేయడమే అంతే.